సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. ఈ కాలం పిల్లల పోకడ చూసి గుర్రానికి దాణా చూపి పరిగెత్తించినట్లు మన పిల్లల్ని కెరీర్, డబ్బు ఆశ చూపి పరిగెత్తిస్తున్నారు అన్నారు మా అత్తయ్య గారు. ఆవిడ అభిప్రాయాన్ని చెప్పగానే వెంటనే తన అమూల్యమైన అభిప్రాయాన్ని చెప్పేందుకు మా మామగారు ఎప్పుడూ సిద్ధంగా ఉంటారండి. ఎవరు పరిగెత్తమన్నారు అట్లా వాళ్ళని, తమకేం కావాలో ఆ మాత్రం తెలుసుకోలేరా అన్నారు ఆయన కోపంగా. ఈ కలహానికేం గాని నిజానికి మన పెద్దవాళ్ళు కాదటండి ఇలాంటి ఆశలు పరుగు పందాలు మన పిల్లలకి నేర్పించింది. ఈ కార్యక్రమం చూసేయండి, మళ్ళీ మాట్లాడుకుందాం.
నమస్కారం, వంటల సందడి కార్యక్రమానికి స్వాగతం. ప్రతిరోజు ఒక ప్రత్యేక వంటను పరిచయం చేసే మీ వంటల సందడి ఈ రోజు ఒక స్నాక్ ఐటెంతో రెడీగా ఉందండి. అది చేసి చూపించడానికి మనతో పాటు పద్మ గారు ఉన్నారు. మరి అది ఎలా చేయాలో, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో తెలుసుకుందామా? పద్మ గారు హలో అండి.
Hello madam.
ఈరోజు మా సకులందరి కోసం ఏ ఐటెం చేసి చూపించబోతున్నారు స్నాక్స్లో?
Cabbage masala vada madam.
Cabbage masala vada.
Masala vada
పేరు కొంచెం డిఫరెంట్గా ఉందంటే దీంట్లో క్యాబేజీ
అంటే మసాలా వడ చేస్తాం కదా మేడం మామూలుగా, దానిలో కొంచెం క్యాబేజీ యాడ్ చేస్తాము.
మామూలుగా
అంటే చిన్నపిల్లలు ఎక్కువగా తింటారు మేడం, క్యాబేజీ ఎక్కువ లైక్ చేయరు కదా మేడం, చిన్నపిల్లలు ఇష్టం ఉండదు,
ఇష్టం ఉండదు. అంటే అది కుక్ చేస్తున్నప్పుడు మనకు ఒక రకమైన స్మెల్ వస్తూ ఉంటుంది.
స్మెల్ వస్తుంది. ఇప్పుడు వడలాగా చేస్తామంటే పిల్లలు మంచిగా తింటారు మేడం.
స్నాక్స్ తెలీదు, దాంట్లో క్యాబేజీ వేసినట్టు కూడా తెలియదు కదా. ఓకే, మరి ఓకే ఓకే పరిచయం చేయాలనేసి వచ్చారు.
మా పిల్లలకి ఎక్కువ చేస్తుంటాను మేడం ఇది, అందుకే సఖీ వాళ్ళకి చేసి చూపిద్దామని వచ్చాను. అవును.
మరి దానికి కావాల్సిన పదార్థాలు చెప్తారా?
వేయించి పెట్టుకున్న క్యాబేజీ, వేయించి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చెనగపప్పు, పుదీనా, కొత్తిమీర, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి, సోంపు, లవంగాలు, సాల్ట్, ఫ్రై చేయడానికి ఆయిల్.
ముందుగా ప్రాసెస్ ఏంటండి?
ఇది శనగపప్పు మేడం, 4 అవర్స్ నానపెట్టాలి. ఇది నానపెట్టుకోవాలి.
ముందు నానబెట్టుకోవాలా వాటర్లో? ఓకే
నానిన తర్వాత దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసినప్పుడు దీనిలో ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, లవంగాలు వేసి గ్రైండ్ చేసుకోవాలి మేడం.
ఓకే, ఆ నాలుగు కలిపి మనం మెత్తగా మిక్స్ చేసుకోవాలి, అంటే పిండిలాగా.
పిండిలాగా చేసుకోవాలి మేడం.
ఓకే,
నేను ఆల్రెడీ ఇంటి దగ్గర ప్రిపేర్ చేసుకుని తీసుకొచ్చాను మేడం. ఇది తీసుకొచ్చాను.
పిండి చేసి తీసుకొచ్చేస్తారా? ఓకే ఓకే, దాంట్లో ఏం మిక్స్ చేయాలండి ఇప్పుడు? ఇంకా
దీనిలో ఇప్పుడు వెల్లుల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా వేసి
వేసేద్దామా ఒక్కొక్కటి? ఓకే
క్యాబేజ్ ముక్కలు వేయాలి మేడం.
ఓకే, నేను స్పూన్ ఇస్తాను. ఆల్రెడీ ఆయిల్లో ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి క్యాబేజీ, దాన్ని మనం పిండి చేసుకున్నటువంటి మిక్స్లో మిక్స్ చేస్తున్నాం కలిపేసి.
అవును మేడం. అందులో మీరు ఆయిల్ బాయిల్ చేద్దాం మేడం.
ఆయిల్ బాయిల్ పెట్టుకుందామా?
బాయిల్ అయ్యే లోపు మనం ఇవన్నీ మిక్స్ చేసి పెట్టుకోవచ్చు.
మిక్స్ చేసుకోవచ్చు. ఓకే,
తర్వాత ఉల్లిపాయ ముక్కలు.
వేయించిన ఉల్లిపాయ ముక్కలు ఆయిల్లో.
అవును.
తర్వాత పుదీనా,
పుదీనా, ఆకుకూర మంచిది,
కొత్తిమీర,
కొత్తిమీర,
తర్వాత సోంపు వేయాలి మేడం.
సోంప. ఓకే, ఫ్రై చేసిన క్యాబేజీ, ఫ్రై చేసిన ఆనియన్స్, అలాగే కొత్తిమీర, పుదీనా, సోంపు వేసాము.
సరిపడా సాల్ట్ కొంచెం వేయాలి.
ఓకే, కొంచెం సాల్ట్ కూడా సరిపడా వేసుకోవాలి.
ఇవన్నీ మిక్స్ చేసుకోవాలి మంచిగా.
ఇవన్నీ కలిపి దాంట్లో పిండిలో బాగా కలిసేటట్టు చేత్తో కలిపేద్దామా?
అవును.
స్పూన్ ఇచ్చేసేయండి. ఎంతమంది పిల్లలండి?
నాకు ముగ్గురు మేడం,
ముగ్గురు పిల్లలు. ఆడపిల్లలా మగ పిల్లలా?
ఇద్దరు పాపలు ఒక బాబు.
లక్ష్మీదేవులు ఇద్దరు ఉన్నారు.
మిక్స్ అయిపోయింది మేడం మంచిగా.
ఓకే, మొత్తం మిక్స్ చేస్తారు,
ఇది చిన్న చిన్న ఉండలు చేసుకుని వడలాగా వేసేయాలి మేడం.
వడల్లాగా వేసేసుకోవాలి. ఓకే అండి, రెండు ఫ్రై అయిపోయినాయి కదా, తీసేస్తాను. ఆ పిండి అంతా కూడా ఇలా వేసేసుకుందాము. ఓకే, అవి కూడా ఫ్రై అయిపోయినాయి కదా, తీసేద్దామా? స్టవ్ ఆఫ్ చేసేనా?
తీసేది ఆఫ్ చేసి
అన్నీ కూడా చక్కగా గోల్డ్ కలర్లో ఫ్రై చేసేస్తాం. ఇవి వేరే సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందామా?
బౌల్
దీంట్లో పెట్టి.
కొంచెం కొత్తిమీర పెట్టుకున్నాం.
ఓకే,
కొంచెం గరం మసాలా పౌడర్ కావాలంటే కూడా మిక్స్ చేసుకోవచ్చు, చల్లొచ్చు.
పైన వేసుకోవచ్చా? ఓకే, అంటే స్పైసీగా కావాలనుకునే వాళ్ళు మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు.
అంటే కొంచెం స్పైసీగా ఉంటుంది. కావాలి.
ఓకే,
క్యాబేజీ మసాలా వడ రెడీ అయిపోయింది. తిని టేస్ట్ చెప్పండి ఎలా ఉందో.
తప్పకుండా అండి. ముందు మన సకులందరికీ చెప్దాం. క్యాబేజీ మసాలా వడ టేస్ట్ చూసే ముందు దీనికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం మరొకసారి చూద్దాం. క్యాబేజీ మసాలా వడ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: వేయించిన క్యాబేజీ, పచ్చిశనగపప్పు, వేయించిన ఉల్లిపాయ ముక్కలు, ఎండుమిర్చి, ఉప్పు, పుదీనా, కొత్తిమీర, సోం, లవంగాలు, వెల్లుల్లి, ఆయిల్. క్యాబేజీ మసాలా వడ తయారు చేసే విధానం: ముందుగా శనగపప్పును 4 గంటల ముందుగా నానబెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు శనగపప్పు, లవంగాలు, వెల్లుల్లి, ఎండుమిర్చిని మిక్సీ గిన్నెలో వేసి మెత్తగా పిండిలా చేసుకుని బౌల్లోకి తీసుకోవాలి. అందులో వేయించిన క్యాబేజీ, వేయించిన ఉల్లిపాయ ముక్కలు, సోం, పుదీనా, కొత్తిమీర, ఉప్పు వేసి బాగా కలపాలి. ఈలోపు స్టవ్ ఆన్ చేసి బాణలి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక మిక్స్ చేసుకున్న పిండిని చిన్న చిన్న వడలుగా చేసి ఆయిల్లో వేసి గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించాలి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని ఉల్లిపాయ ముక్కలు కొత్తిమీరతో గార్నిష్ చేయాలి. అంతే, వేడి వేడి క్యాబేజీ మసాలా వడ రెడీ. క్యాబేజీ మసాలా వడకు కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం తెలుసుకున్నారు కదా. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. పద్మ గారు, చాలా టేస్టీగా ఉన్నాయి, చక్కగా కరకరలాడుతూ ఉన్నాయి. పిల్లలు వచ్చే టైంకి ఈవినింగ్ స్నాక్స్ ఐటమ్ లాగా ఇక్కడ చేసి పెడితే కనుక చాలా టేస్టీగా ఉంటుంది. అది కూడా కాక క్యాబేజ్ కూడా చాలా హెల్దీ అండి. కానీ పిల్లలు తినరు, కానీ మనం చెప్పకుండా ఈజీగా వాళ్ళకి పెట్టేయచ్చు,
ఇలా చేసినా పిల్లలు ఇంట్రెస్ట్గా తింటారు.
ఇంట్రెస్ట్గా తింటూ ఉంటారు. చాలా బాగుందండి, మంచి ఐటమ్ చేసి చూపించారు మా సకులందరి కోసం. Thank you very much.
Thank you.
చూసారు కదా సకులు, క్యాబేజీ మసాలా వడ చాలా టేస్టీగా ఉంది, చాలా ఈజీ ప్రాసెస్ కూడా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు వంటల సందడి కార్యక్రమంలో పాల్గొనాలంటే మాకు కాల్ చేయాల్సిన నంబర్ 04023556540కి కాల్ చేసి వంటల సందడి కార్యక్రమంలో పాల్గొనండి. ఇది ఇవాల్టి వంటల సందడి. రేపు వంటల సందడిలో మరో వెరైటీ ఐటెంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.